నటసింహం నందమూరి బాలకృష్ణ నటించిన డాకు మహారాజ్ చిత్రం సంక్రాంతికి రిలీజ్ కాబోతూ ఉంది. జనవరి పన్నెండున డాకు థియేటర్లోకి దిగబోతూ ఉన్నాడు. బాలకృష్ణ యాక్షన్ మూవీ చేస్తే మాస్ ఆడియన్స్కు పండగే. డైరెక్టర్ బాబీ మాస్ యాక్షన్ చిత్రాలతో తనకంటూ ప్రత్యేక బ్రాండ్ క్రియేట్ చేసుకున్నారు. ఇక వాల్తేరు వీరయ్యతో సూపర్ హిట్ కొట్టి ఆ తర్వాత బాలయ్యతో డాకు మహారాజ్ తెరకెక్కిస్తూ ఉన్నారు. దీంతో ఈ యొక్క చిత్రంపై అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ఇక డాకు మహారాజ్ చిత్రంపై ఓ రేంజ్లో అంచనాలు ఉన్నాయి. ఇక ఈ యొక్క చిత్రంలో ప్రజ్ఞా జైస్వాల్, శ్రద్ధా శ్రీనాథ్, ఊర్వశి రౌతేలా బాలయ్య బాబుకు జోడీగా హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. బాబీ డియోల్ విలన్ పాత్రలో నటించడం మరో విశేషం. అయితే తాజాగా డాకు మహారాజ్ ట్రైలర్ రిలీజ్ అయింది. అంతా ఊహించినట్లుగానే ట్రైలర్ యాక్షన్ బ్లాస్ట్ అన్నట్లుగా అదిరిపోయింది. రెగ్యులర్ యాక్షన్ సన్నివేశాలు కాకుండా డార్క్ థీమ్లో ట్రైలర్ సాగుతూ ఉంది. ఎడారి జంగల్ బ్యాక్డ్రాప్లో ట్రైలర్ను కనిపిస్తూ ఉన్నాయి. అనగనగా ఓ రాజు ఉండేవాడు అంటూ బాలయ్య పాత్రను పరిచయం చేస్తూ వాయిస్ ఓవర్తో ట్రైలర్ మొదలైంది. ఆ రాజును చెడ్డవాళ్ళంతా డాకు అనేవారు, మాకు మాత్రం మహారాజ్ అనే ఇంట్రడక్షన్తో ట్రైలర్ స్టార్ట్ అయింది. ఇక కోనేరే థూ అనే డైలాగ్ వినిపించగానే బాలయ్య పేరు పడుతుంది. వెంటనే బాలయ్య కనిపిస్తారు. డైరెక్టర్ బాబీ ట్రైలర్ కట్ చాలా బాగా ఉంది. చిన్న పాపతో సన్నివేశాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. ప్రజల్ని బానిసల్లా భావించే హింసించే విలన్ గ్యాంగ్ పరిచయం అవుతుంది. అడవిలో జంతువుల స్మగ్లింగ్ చేసే సన్నివేశాలు ఆసక్తికరంగా ఉన్నాయి. ఇక ఈ అడవిలో ఎన్నో మృగాలు ఉన్నాయి. భయపడుతున్నా ఏ ఎలుగుబంటో పులో వస్తే అంటూ శ్రద్ధా శ్రీనాథ్ భయపడుతూ ఉంటుంది. కానీ చిన్న పాప మాత్రం ఇక్కడ కింగ్ ఆఫ్ జంగల్ ఉన్నాడమ్మా అంటూ అదిరిపోయే ఎలివేషన్ ఇస్తుంది. యాక్షన్ సీన్స్ని బాబీ కొత్తగా తెరకెక్కించినట్లు కనిపిస్తూ ఉంది. ఇక ప్రజ్ఞా జైస్వాల్ పాత్ర కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. మొత్తంగా ట్రైలర్ మాత్రం అదిరిపోయిందనే చెప్పాలి. ఇక ట్రైలర్లో బాలయ్య యాక్షన్ సన్నివేశాలు కానీ ఎంట్రీ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ఈ యొక్క ట్రైలర్లు గమనిస్తే బాలయ్య ఎంట్రీ సీన్ కానీ అలాగే సీతారాం యొక్క విజువల్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక పీరియాడికల్ యాక్షన్లో బాలయ్య బాబు విలన్లను ఎదుర్కొన్న తీరు కానీ అలాగే ఆడవాళ్లకు గన్ ఫైరింగ్ నేర్పిస్తున్న విజువల్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా ట్రైలర్ ఎండింగ్లో బాలయ్య యాక్షన్ అయితే చాలా బాగా ఉంది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్తలు మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.